సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. మొత్తంగా 543 లోక్సభ స్థానాలకు సంబంధించి 414 లోక్సభ స్థానాల్లో ఇప్పటి వరకు మనకి ముందంజలో చూసుకుంటే భాజపా కూటమి ఎన్డీఏ 240 స్థానాలతో ముందు వరుసలో దూసుకుపోతుంది ఆధిక్యంలోని. ఇక కాంగ్రెస్ చూసుకుంటే 132 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇతరులు 41 స్థానాల్లో కొనసాగుతున్నారు. ఆల్రెడీ బీజేపీ ఒక స్థానాన్ని అయితే గెలుచుకోవడం జరిగింది, సూరత్. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి లోక్సభ స్థానాలు మనం చూసుకోవచ్చు. తెలంగాణలో లోక్సభ స్థానాల్లో 17కి ఇప్పటి వరకు 14 అయితే ఆధిక్యంలో రావడం జరిగింది. ఇందులో మనకి కాంగ్రెస్ 5, బీజేపీ 9 స్థానాలు, మజ్లిస్ ఒక స్థానంలో ఆధిక్యంలో కొనసాగుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ ఖాతా అయితే తెరవలేదన్నమాట. బారాస ఖాతా అయితే తెరవలేదు. లోక్సభ స్థానాల్లో తెలంగాణలో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ 4, బీజేపీ 9 కొనసాగుతూ ఉన్నాయి. బారాస ఒకటి కూడా అక్కడ ఆధిక్య ఒకటి కూడా అయితే ఆధిక్యంలోకి అయితే రాలేదన్నమాట. సో ఇది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం చూసుకున్నట్లయితే బీజేపీ దూసుకెళ్తుందని చెప్పుకోవచ్చు తెలంగాణలో కూడా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.